నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం చూసుకుంటే దీపావళి పండుగ రానుంది. దీపావళి పండుగ నేపథ్యంలో దుబాయ్లో ఉన్న భారతీయులకు శుభవార్తని చెప్పుకోవచ్చు. వివరాల్లోకి వెళితే ఈ సంవత్సరం దుబాయ్లో దీపావళి వేడుకలు ఘనంగా నిర్వహించనున్నారు. వేడుకల సందర్భంగా అద్భుతమైన ఫైర్ వర్క్స్, లైవ్ కాన్సర్ట్ల నుంచి మెగా రీటైల్ డీల్స్ మరియు గోల్డెన్ రివార్డుల వరకు గెలుచుకోవచ్చు. అక్టోబర్ 26 వరకు పలు ఈవెంట్లను ప్లాన్ చేసినట్లు Dubai Festivals and Retail Establishment తెలిపింది. దుబాయ్లో దీపావళి ఎల్లప్పుడూ ఆనందం, ఐక్యతను తెస్తుందని చెప్పేసి సీనియర్ ఎగ్జిక్యూటివ్ మహమ్మద్ ఫెరాస్ గారు తెలిపారు. ఈ ఏడాది దీపావళి వేడుకల సందర్భంగా 5 లక్షల దిరామ్స్ విలువైన బహుమతులను ప్రమోషన్లు మరియు బహుమతుల ద్వారా గెలుచుకునే అవకాశం ఉందని చెప్పేసి ఫెరాస్ గారు తెలిపారు. దుబాయ్లో దీపావళి పండుగ భారతదేశం, యుఏఈలను ఒక చోటకు చేర్చే సాంస్కృతిక మార్పిడి స్ఫూర్తిని ప్రతిబింబిస్తుందని చెప్పేసి దుబాయ్లోని భారత కన్సుల్ జనరల్ సతీష్ శివన్ గారు తెలిపారు. ప్రస్తుతం మనం చూసుకుంటే దుబాయ్లో దీపావళి పండుగ సందర్భంగా 5 లక్షల దిరామ్స్ విలువైన బహుమతులు గెలుచుకునేందుకు భారతీయులు 5 లక్షల దిరామ్స్ విలువైన బహుమతులు గెలుచుకోవచ్చు. కాబట్టి దుబాయ్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోగలరు. అక్టోబర్ 18వ తేదీ నుంచి 24 నుంచి 25 వరకు గ్లోబల్ విలేజ్లో వీకెండ్ దీపావళి ప్రదర్శనలు జరగనున్నాయి. వీటిలో దుబాయ్ ఒపేరాలో ఇళయరాజా లైవ్ కాన్సర్ట్, అలాగే అక్టోబర్ 25న కోకో కోలా ఆరీనాలో రస్సెల్స్ పీటర్స్ చేసిన side splitting comedy show, Etisalat అకాడమీలో ఆండ్రియా జెరేమియా ప్రదర్శన, అక్టోబర్ 25న కోకా కోలా అరీనాలో స్లైడ్ స్ప్లిట్టింగ్ కామెడీ షో ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ దీపావళి దుబాయ్లోని భారతీయులకు నిజంగా పండగ తెచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.